హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నీటిపై పెరిగేటటువంటి ఎజొల్లా అనే మొక్క ద్వారా వరి చేనులో ఉన్నటువంటి కలుపు సమస్యను అయితే తగ్గించుకోవచ్చట. అదేవిధంగా నత్రజనిని కూడా ఈ ఎజొల్లా అనే మొక్క వరి పొలానికి అయితే అందిస్తుందట. ఈ విషయం తెలుసుకున్న నేనైతే మా ఊరిలో ఉన్న చెరువులో, కాలువలో అయితే వెతికాను. ఎజొల్లా అనే మొక్క నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. మొత్తానికైతే అమెజాన్లో ఈ ఎజొల్లాని అయితే నేను ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళు చూపించిన దానికి పంపించిన దానికి అయితే జమీన్ ఆస్మాన్ ఫరక్ అయితే ఉన్నది. ఈ ప్యాకెట్ని చూసి నేనైతే పిండను ప్యాక్ చేసి పంపించారేమో అని అనుకున్నాను. మొత్తానికైతే మా పొలంలో ఈ ఎజొల్లా మొక్కను అయితే చల్లడం జరిగింది. నాలుగైదు రోజుల తర్వాత ఈ చేనంతా మొలుస్తుందట ఈ ఎజొల్లా మొక్క. దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.